హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మనము soya beans meal maker curry ఎలా చేయాలో చూద్దాము. మిల్ మేకర్ అంటే ఇష్టపడిన వారు కూడా ఇలా చేస్తే చక్కగా గ్రేవీ కూడా చిక్కగా అవుతుంది. అలాగే చపాతీ రైస్లోకి ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. దీన్ని చాలా తక్కువ సమయంలోనే తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఏదైనా చిన్న గిన్నె పెట్టిన అందులోకి 200 ml water పోసి ఇలా బాగా మరిగేలాగా మరిగించుకున్నాక వాటర్ మసిలాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో నుంచి ఒక చిన్న కప్పు అంటే సుమారు 50 గ్రాముల మిల్ మేకర్స్ని ఇందులో వేసుకొని ఎక్కువగా ఉడికించకుండా ఒక నిమిషము అలాగే వాటర్లో వదిలేసి ఒక పొంగు వచ్చాక ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఏదైనా జల్లి గిన్నెలో కానీ స్ట్రైనర్లో కానీ వేసి వాటర్ లేకుండా వడకట్టాలి. ఇప్పుడు పక్కకు మరో బర్నర్ పైన ఇవి చల్లారేంత వరకు ఏదైనా ఒక గిన్నెను వెడల్పాటి గిన్నెను కానీ బాండీని కానీ పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్ల వంట నూనె పోసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు అంటే పోపు గింజలు వేసుకొని ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చిని చిన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా ఇలా చిన్నగా కట్ చేసి ఒకసారి కలిపాక ఇందులోనే వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఒక 40% ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 4 లేదా 5 కరివేపాకు రెబ్బల్ని ఇందులో వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్టు పసుపు మధ్య మధ్యలో మాడిపోకుండా కలుపుతూ ఇలా వేయించుకోవాలి. ఇవి వేగాక ఇందులోనే 2 ఉల్లిపాయలను చిన్నగా కట్ చేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా ప్యూరీలాగా ఇలా మిక్సీ పట్టి తాలింపులో వేసి కలుపుకోవాలి. ఒక నిమిషం ఇలా ఉడికించుకున్నాక ఒక 4 లేదా 5 టమాటాలు మిక్సీ జార్లో చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇలా మెత్తగా ప్యూరీలాగా మిక్సీ పట్టి గిన్నెలో వేసుకోవాలి. టమాటా మరియు ఉల్లిపాయ ప్యూరీ ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఉప్పు మరియు టమాటా ఉల్లిపాయ ప్యూరీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఒక 3 లేదా 2 మునక్కాయలు వీలైనంత వరకు ఇలా చిన్నగా కట్ చేసి కర్రీలో వేసుకొని గరిటెతో ఇలా డిప్ చేసుకోవాలి. పై పైన అంటే ముక్కలు సరిగా ఉడకవు కాబట్టి ఇలా డిప్ చేసుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత మనకు ఆయిల్ తేలే వరకు టమాటా మరియు ఉల్లిపాయ ప్యూరీ ఉడికింది. అలాగే ముక్కలు కూడా ఒక సగం వరకు ఉడుకుతాయి మునక్కాడ ముక్కలు. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకొని అలాగే టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి పావు table spoon garam masala, table spoon ధనియాల పౌడరు అన్నీ వేశాక ఉప్పు కారం మసాలా అంతా కలిసేలాగా ఒకసారి ఇలా గరిటెతో చుట్టూ అంచులను కలుపుకొని ఇందులో ఒక హాఫ్ లీటరు అంటే సుమారు 500 ml water పోసుకోవాలి. వాటర్ ఎక్కువగా ఎందుకు పోస్తున్నానంటే మనకు కర్రీ ఉడికిన తర్వాత మనకు కొంచెం గ్రేవీ అనేది ఎక్కువగా కావాలి కాబట్టి ఇలా 500 ml water పోసుకుని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కలిపిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక 4 నిమిషాలు కర్రీని ఉడికించుకుంటే మూత పెట్టి సరిపోతుంది. 4 నిమిషాల తర్వాత మనకు కర్రీ అనేది చక్కగా ఉడికిపోయింది. అలాగే కొంచెం గ్రేవీ అనేది చిక్కబడింది. ఇందులోకి చిన్న కప్పు చిలికించినటువంటి పెరుగు వేసి ముందుగా మనము ఉడికించినటువంటి సోయా బీన్స్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు సోయా బీన్స్ కర్రీ కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువసేపు ఉడికించకూడదు, కర్రీ పూర్తిగా గట్టిగా అవుతుంది. 2 నిమిషాలు ఉడికించుకుంటే కూరను సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత మనకు చిక్కటి గ్రేవీ అనేది తయారైంది. ఇప్పుడు అందులోకి చిటికెడు మిరియాల పౌడర్ వేసి కొంచెం కొత్తిమీర చల్లుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కర్రీ చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చాలా సింపుల్గా మనకు మిల్ మేకర్స్ మునక్కాడ కర్రీ గ్రేవీ చిక్కగా వస్తుంది. అలాగే ముక్కలు కూడా పూర్తిగా ఉడికిపోయాయి, మిల్ మేకర్స్ కూడా పూర్తిగా ఉడికాయి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారబెట్టుకున్న తర్వాత ఏదైనా ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి. ఇలా మీరు కూడా ట్రై చేయండి సింపుల్ కొలతలతో. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మీ ముందుకు రావాలంటే Rishi Teja ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో చిన్న కమెంట్ కూడా పెట్టండి. Thank you for watching.